Welcome to Star nine News.
గూడూరు పట్టణంలోఘనంగా ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి కార్యక్రమంలో గూడూరు మాజీ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం దివంగత మాజీ ముఖ్యమంత్రి నూట ఒకటవ జయంతి సందర్భంగా బర్త్డే కేక్ కట్ చేసి గూడూరు మాజీ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ ఎన్టీఆర్ కు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో గూడూరు పట్టణం మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ మన తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కేక్ కటింగ్ ఏర్పాటు చేసినటువంటి పార్టీ అధ్యక్షులు పులిం సీనన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే పార్టీ అధ్యక్షులు గూడూరు రూరల్ మండల పార్టీ అధ్యక్షులు, చిల్లకూరు పార్టీ అధ్యక్షులు, అలాగే ముఖ్యంగా రాష్ట్ర కమిటీ నాయకులు మా నాయకులు భాస్కర్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా మహిళలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఆ ఆ మహానుభావుడు లేకపోతే ఈరోజు మనకి రాజకీయాల్లో భిక్ష లేదు. మాకు కూడా తొంభై ఐదు సంవత్సరంలో మున్సిపల్ చైర్మన్గా రాజకీయ భిక్షను ప్రసాదించింది నందమూరి తారక రామారావు అని చెప్పేందుకు నేను గర్వపడుతున్నా. ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిల్స్ కానివ్వండి, ఒకవేళ ఎంపీపీలు కానీ ఎంపీటీసీలు కానివ్వండి, అందరూ కూడా రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు అని చెప్పి మరొకసారి చెప్పక తప్పదు. ఆ ధృవతార వెళ్ళిన తర్వాత ఈ పార్టీని మొత్తం chandrababu naidu గారు తన భుజస్కంధాల మీద తీసుకొని ఈ రోజు వరకు కూడా ఏ లోటు రానియకుండా కార్యకర్తలను అన్నిత్యం అందుబాటులో ఉంచు, అన్నిత్యం కార్యకర్తల్ని ప్రోత్సహిస్తూ ఓడిపోయినా గెలిచినా తెలుగుదేశం పార్టీ ఉంటుంది, తెలుగుదేశం పార్టీ శాశ్వతం, అంతేగాని ఇది ఎక్కడ కూడా పోదు అనేటువంటి నమ్మకాన్ని కలిగించినటువంటి మా chandrababu naidu గారి నాయకత్వం ఈరోజు నందమూరి తారక రామారావు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఉందని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, నందమూరి తారక రామారావు గారు ఉన్నటువంటి తెగువ, ఆయనలో ఉన్నటువంటి త్యాగం, అలాగే ఆయన ఉన్న పట్టుదల మనందరం కూడా ఆదర్శంగా ఆదర్శంగా తీసుకుని రాజకీయాల్లో రాణించాలని చెప్పి అందరినీ కోరుతున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు గూడూరు నియోజకవర్గంలో మా కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, మా మహిళలు కానివ్వండి, మా నాయకులు కానివ్వండి, కష్టపడి ఈరోజు ఎలక్షన్ చేశారు. అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు తెలిసి ఇంత ఎలక్షన్ ఎప్పుడు చేయలే. నాకు తెలిసి నేను రెండు ఎలక్షన్స్ ఫేస్ చేశాను. నేను డైరెక్ట్గా నిలబడి అంతకుముందు చాలా ఎలక్షన్ చేశా, దుర్గాప్రసాదరావు గారు ఉన్నప్పుడు కానీ, రాజశ్రీరామ్ గారు ఉన్నప్పుడు కానీ. ఈ ఎలక్షను ప్రతి ఒక్క కార్యకర్త కూడా నిజంగా వాళ్ళ శక్తి వంచన లేకుండా శక్తికి మించి ఈరోజు మా కార్యకర్తలు పనిచేశారు, కసిగా పనిచేశారు. కాబట్టి ఖచ్చితంగా గూడూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడం ఖాయం అని చెప్పి నేను నమ్ముతున్నా. దానికి కారణం మా కార్యకర్తల కృషి అని చెప్పి తెలియజేస్తున్నా. కార్యకర్తలను